Janapriya upscale 2 BHK 45 lakhs, 3 BHK 60 lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
Anakapalli జిల్లా నక్కపల్లి మండలంలో పెద్ద తిన్నార్ల సముద్ర తీరం వద్ద భారీ తిమింగలం కొట్టుకుని వచ్చింది. సుమారు 100 అడుగుల ఉన్నటువంటి ఇది చాలా అతి బరువైనటువంటి తిమింగలంగా కూడా మత్స్యకారులు చెప్తున్నారు. ఒక రకంగా ఇలాంటి భారీ పరిమాణంలో ఉన్నటువంటి తిమింగలాలు తీరానికి కొట్టుకొని వస్తే చూసే వాళ్ళకి కొంత ఆనందంగా ఉండొచ్చు, కానీ లోతుగా ఆలోచిస్తే మాత్రం తీవ్రమైనటువంటి విషాదకరమే. ఎందుకంటే వాటర్లో, సముద్రంలో ఉండాల్సినటువంటి మత్స్య సంపద అలా పొల్యూషన్ కారణంగా అనేక రకాల రీజన్స్ వల్ల కూడా అవి తీరానికి కొట్టుకొని వచ్చేస్తున్నాయి. ఇప్పటికే అంతరించిపోతున్నటువంటి మత్స్య సంపదలో కొన్ని కొన్ని యానిమల్స్ కూడా మనం చూస్తున్నాం. ఇప్పటికే జూ ఇట్లాంటి వాటిల్లో మనం కొన్ని అరుదైన జాతులు చూడాలి అంటే ఇతర దేశాల నుంచి మనం తీసుకొని రావాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకున్న మత్స్య సంపదలు కూడా తిమింగలాలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా భారీ పరిమాణంలో ఉన్నటువంటి చాలా వెయిట్ అండ్ చాలా పొడుగుగా ఉన్నటువంటి తిమింగలాలు అలా తీరానికి ఒడ్డుకి కొట్టుకొని వచ్చేస్తుంటే జీవం లేనటువంటి పరిస్థితిలో ఉండటాన్ని చూసి చాలా బాధేస్తోంది. కొన్ని కొన్ని తిమింగలాలు ప్రాణంతో ఉన్నప్పటికీ కూడా అవి తీరానికి కొట్టుకొచ్చే క్రమంలో మత్స్యకారులు వాటిని చూసి తిరిగి లోపలికి పంపించేటప్పుడే అవి చనిపోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బాధాకరమైన విషయం. ఒక రకంగా చెప్పాలంటే డెవలప్మెంట్, మానవ మనుగడ ఇవన్నీ కూడా అనేక రకాల మార్పులకు కారణమవుతా వస్తుంది. ఇందులోనే అనేక జీవరాశులు అంతరించిపోతూ ఉన్నాయి. ఇప్పటికీ కూడా పర్యావరణ నిపుణులు హెచ్చరిస్తూనే ఉన్నారు, మనం అత్యంత ప్రమాదంలో ఉన్నాం. కొన్ని కొన్ని మనం చూస్తాం, అకాల వర్షాల వల్ల కావచ్చు, భారీ భూకంపాలు, ఇవన్నీ కూడా ప్రకృతి మనల్ని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉంది. ఎందుకంటే మనం దేన్ని కాపాడుకోవాలి, దేన్ని నాశనం చేయకుండా జాగ్రత్త పడాలి అనేది ఎప్పటికప్పుడు మనకి వెదర్ కండిషన్స్ మనతో మాట్లాడుతున్నట్టు, వార్న్ చేస్తున్నట్టు అనిపిస్తూనే ఉంటాయి. కొన్ని కొన్ని సముద్ర తీర ప్రాంతాల్లో మీరు చూస్తున్నారు కదా, చిన్న చిన్న చేపలు వేళల్లో సముద్ర తీరానికి కొట్టుకొని వచ్చేస్తూ అవి గిలగిలా కొట్టుకుంటూ ఉంటే చూడ్డానికి కూడా ప్రాణం విలవిలలాడిపోయే పరిస్థితి. ఆ మధ్య ఒడిశా తీర ప్రాంతంలో కూడా భారీగా తాబేళ్ల సంపద బయటకు వచ్చేసింది. మళ్ళీ దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి అధికారులు వాటికి సంరక్షణ ఏర్పాట్లు చేశారు. ఇవన్నీ మనం చూస్తున్నాం. జనరల్గా మనం చెప్పాలంటే సముద్ర వాతావరణం అనేటప్పటికీ మనకి తెలిసింది ఒకటే, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది, మనం ఎంజాయ్ చేయొచ్చు, చాలా స్ట్రెస్ ఫ్రీగా గడపొచ్చు అని. బట్ ఇన్సైడ్ డెప్త్కి వెళ్తూ ఉంటే కనుక లోపల నుంచి మనకి అనేకమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు మనం ఎప్పటికప్పుడు గమనించడానికి కూడా కారణమవుతున్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్ళినప్పుడు కూడా అత్యంత అరుదైన జాతి సంపద వాళ్ళ వలకి చిక్కుతుంది, కానీ ప్రాణాలు లేకుండా ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. మరొక వైపు ప్లాస్టిక్ కావచ్చు, వ్యర్థాలు నేరుగా సముద్రంలోనే కలుస్తూ ఉండటం వల్ల కూడా వాటర్ పొల్యూట్ అయిపోతోంది. జస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే సీ ప్లేస్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కలర్ డివైడ్ కూడా మనకు కనపడుతోంది. ఒక తీర ప్రాంతంలో ఒక రకమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయి. మరికొన్ని చోట్ల వైజాగ్ బీచ్ తీర ప్రాంతాల్లో అయితే నేరుగా తీరం కోరుకుపోతుంది. ఒడ్డున ఉన్నటువంటి గోడలు, ప్రహారీ గోడలు బద్దలిడిచిపోతున్నాయి, పోతున్నాయి. ఎందుకంటే లోపల నుంచి భూమి కోరుకుపోతూ ఉండటం వల్ల కూడా మనం అనేక ఇబ్బందికర పరిస్థితులు చూస్తున్నాం. మీకు ఈవెన్ వైజాగ్ బీచ్ తీర ప్రాంతంలో చిల్డ్రన్ పార్క్ ఏంటి అవన్నీ కూడా మనకి కొట్టుకుపోవటం, లేకపోతే కోకోనట్ ఎరేనా లాంటి ప్రాంతాలు ఎంతంటే అది స్పెసిఫిక్గా టూరిజంని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో హుదూద్ తర్వాత ఏర్పాటు చేసినటువంటి కొబ్బరి చెట్లు వేసి చక్కగా కూర్చోవడానికి ఫెసిలిటీస్, లైటింగ్ ఫెసిలిటీస్ ఇవన్నీ ఏర్పాటు చేసిన పరిస్థితులు ఉన్నాయి. కానీ తీర ప్రాంతంలో, తీరంలో, సముద్రంలో జరుగుతున్నటువంటి అలజడి, ఉధృతుల కారణంగా పూర్తిగా సముద్రం ముందుకి చొచ్చుకొని వస్తోంది, రంగు మారుతోంది, నలుపు రంగులో తీరం కనబడుతూ ఉండటం, ఇట్లాంటి అనేక పరిస్థితులు చూస్తున్నాం. ఇప్పుడు కూడా తిమింగలాలు, భారీ పరిమాణంలో ఉన్నటువంటి తిమింగలాలు అలా నేరుగా ఒడ్డుకు కొట్టుకుని వచ్చేస్తూ ఉండటం అనేది అత్యంత బాధాకరమైన విషయం. వీటన్నిటికీ పొల్యూషనే ప్రధానమైనటువంటి కారణం. ఇప్పుడు Anakapalli నక్కపల్లి మండలంలోని పెద్ద తినార్ల వద్ద 100 అడుగులు ఉన్నటువంటి భారీ తిమింగలం తీరానికి కొట్టుకురావటంతో దాన్ని చూసేందుకు కూడా జనం ఎగబడ్డారు. బట్ మత్స్యకారులు మాత్రం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇప్పటికీ మేము వల వేసి సంపద పడుతుంది అనుకుంటే కొన్ని చనిపోయినటువంటి చేపలు కూడా పడుతూ ఉంటాయి. రకరకాల వింత అయినటువంటి జీవులు కూడా మా వలకు చిక్కుతూ ఉంటాయి. బట్ వాటిని చూసి ఆనందించాలో, అవి ఉన్నటువంటి పరిస్థితిని చూసి బాధపడాలో అర్థం కాని స్థితి ఉంది అంటూ కూడా కొంతమంది మత్స్యకారులు చెప్తూ ఉంటారు. సో ఏది ఏమైనా తీరానికి కొట్టుకుని వస్తున్నటువంటి ఇట్లాంటి భారీ తిమింగలాలు చూస్తే ఒక రకంగా షాక్గా ఉంటుంది, మరొక రకంగా వింతగా కూడా అనిపిస్తూ ఉంటుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.